నైట్రిక్ ఆక్సైడ్ అనేది ఒక వాయువు. ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది మన యొక్క కిడ్నీల పనితీరుని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా హృదయం యొక్క పనితీరుని, హృదయానికి రక్తాన్ని సరఫరా చేసే దిశగా ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది పనిచేస్తుంది. బ్లడ్ ప్రెషర్ని తగ్గించడంలో, రక్తనాళాల ఆరోగ్యాన్ని కీలకంగా ఉండడంలో నైట్రిక్ ఆక్సైడ్ పాత్ర చెప్పుకోదగ్గది. నైట్రిక్ ఆక్సైడ్ వయసు పెరిగే కొలది దాని రిలీజ్ అనేది మనకి తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల సప్లిమెంట్స్ రూపంలో నైట్రిక్ ఆక్సైడ్ పొందడం అనేది కొన్ని సందర్భాల్లో తప్పనిసరి అవుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది వృద్ధాప్యం వచ్చే కొలది, వయసు పెరుగుతున్న కొలది తగ్గిపోవడం అనేది గమనించవచ్చు. సో ఎప్పుడైతే నైట్రిక్ ఆక్సైడ్ హండ్రెడ్ పర్సెంట్ మనకి రిలీజ్ అవుతుందో అప్పుడు మనకి రిలీజ్ అయ్యి మన ఈ రక్త నాళాల్లో ఉండేటటువంటి రక్తం ప్రవహించే మార్గం అనేది వెడల్పుగా ఉంటుంది. వయసు పెరిగే కొలది, అదేవిధంగా నైట్రిక్ ఆక్సైడ్ నిల్వలు తగ్ తగ్గిపోతున్న కొలది క్లాగ్స్ ఏర్పడము, ఈ రక్తనాళాలలో ఉండేటటువంటి రక్తం ప్రవహించే మార్గం అనేది ఈ ల్యూమన్ ఏదైతే ఉంటుందో అది నేరో అయిపోవడము, కుచించుకుపోవడం అనేది మనం గమనించవచ్చు. కాబట్టి రక్తనాళాల ఆరోగ్యం మీదే మనకి పూర్తిగా మన యొక్క శరీరం యొక్క ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. కాబట్టి నైట్రిక్ ఆక్సైడ్ అనేది చాలా కీలకము మన ఆరోగ్యానికి, ఎస్పెషల్లీ గుండె యొక్క ఆరోగ్యానికి, మూత్రపిండాల యొక్క పనితీరుకి ఇది చాలా కీలకం అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వైద్యుల సమక్షంలో మనం సప్లిమెంట్స్ వాడుకోవచ్చు. అలాగే కొన్ని రకాలైన దుంపలు, బీట్రూట్స్, వెల్లుల్లి, డార్క్ చాక్లెట్, ఆకుకూరలు, సిట్రస్ దానిమ్మ, కొన్ని నట్స్ అండ్ సీడ్స్ వాడుకోవడం ద్వారా కూడా దీన్ని మనం